నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ పవిత్ర ramadan నెలలో రెండు ముఖ్యమైన ఆరాధనలు ఉంటాయి. మొదటిది రోజా, ఉపవాసం పాటించడం, మరియు రెండవది taraveeh namaz పాటించడం. రోజా అనేది పగలు చేసే ఆరాధన, taraveeh namaz రాత్రి చేసే ఆరాధన. అయితే సహోదరులారా, ఈ taraveeh namaz ఏదైతే ఉందో ఇది సున్నతే ముఅక్కదా, ఇది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలండి. ఒకవేళ ముఖ్య కారణం లేకుండా వదిలిపెడితే మాత్రం పాపాత్ములుగా పరిగణించబడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించే ప్రయత్నం చేయాలి. అయితే సహోదరులారా, ఎవరైతే ఈ taraveeh namaz చదువుతున్నారో వారు కొందరు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారండి. ఈ తప్పుల వల్ల ఏమవుతుంది అంటే వారికి పూర్తి పుణ్యం లభించదు, పూర్తి ప్రతిఫలం అందదు. కాబట్టి ఈ ఐదు తప్పులు నేను నోట్ చేశాను. ఈ ఐదు తప్పులు ఏమిటో మనం ఇవాటి వీడియోలో తెలుసుకుందాం. ఈ ఐదు తప్పులకు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. ఇందులో మొదటిది taraveeh namaz చాలా ఫాస్ట్ గా చదివిపియడం. taraveeh namaz లో ఖురాన్ చాలా ఫాస్ట్ గా చదవడం, తొందరగా ఖతం చేయడం, ఇలా కొన్ని చోట్లలో జరుగుతూ ఉంటుంది. కొన్ని చోట్లలో ఇమాం సాబ్ గారు చాలా ఫాస్ట్ గా చదువుతూ ఉంటారు. దీనికి గల ముఖ్య కారణం ఎవరు అంటే వెనుక ఉన్నవారు, వెనుక ఉన్న ముక్తదీలు ఎవరైతే ఉన్నారో వారు ఇమాం సాబ్ గారితో జబర్దస్తి చేస్తూ ఉంటారు, తొందరగా చదివిపియండి అని ఒత్తిడి పెడుతూ ఉంటారు. కాబట్టి ఇమాం సాబ్ గారు తొందరగా చదువుతారు. సహోదరులారా, ఎవరైతే ఈ ఖురాన్ను ఇలా ఫాస్ట్ గా చదువుతారో, దాని పద్ధతి పరంగా ఎవరైతే చదవరో వారిపై ఖురాన్ శపిస్తుందని ఉంది, ఖురాన్ వారికి శాపం పెడుతుందని ఉంది. ఖురాన్ యొక్క శాపం మనం తీసుకోవాలా చెప్పండి? కాబట్టి ఖురాన్ను చాలా పద్ధతిగా స్లోగా చదవాలి, అర్థమయ్యేటట్టు చదవాలి. ఒకవేళ ఇమాం సాబ్ గారే ఈ తప్పు చేస్తే మాత్రం వారికి ప్రేమతో చెప్పాలి. మరియు ఇందులో కొందరు చేసే రెండవ తప్పు ఏమిటి అంటే, ఇమాం సాబ్ గారు taraveeh namaz స్టార్ట్ చేస్తారు కదా, అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకుంటారు కదా, అప్పుడు కొందరు స్టార్ట్ చేయరు, అంటే రకాత్ కట్టుకోరు. కొందరు బయట మాట్లాడుకుంటూ ఉంటారు, కొందరు బయట తిరుగుతూ ఉంటారు. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు మొత్తం చదివించిన తర్వాత రుకులో వెళ్తారు కదా, అల్లాహు అక్బర్ అని రుకులో వెళ్తారు కదా, అప్పుడు చాలా మంది వచ్చి రకాత్ కట్టుకుంటారు. ఈ విధంగా కూడా కొందరు చేస్తుంటారు. కాబట్టి ఇలా చేయకూడదండి. ఖురాన్ను వినడం కూడా సున్నత్, ఇది కూడా ఒక పుణ్యమే. కాబట్టి ఖురాన్ను శ్రద్ధగా వినాలి. తక్బీరే ఉలాతోటే మనం స్టార్ట్ చేయాలి, రకాత్ కట్టుకోవాలి. అంటే ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అన్న వెంటనే మనం కూడా అల్లాహు అక్బర్ అని రకాత్ కట్టుకోవాలి, స్టార్ట్ చేయాలి. అర్థమైందా? మొత్తం అయిపోయిన తర్వాత రాకూడదు, సరే. మరియు ఇందులో కొందరు చేసే మూడవ తప్పు ఏమిటి అంటే, taraveeh namaz లో ప్రతి నాలుగు రకాత్ల తర్వాత ఇమాం సాబ్ గారిని కూర్చొనియరు. ఇమాం సాబ్ గారిని కూర్చొనియరు. కూర్చుంటాం కదా మనం, కానీ కొన్ని చోట్లలో కూర్చొనియరు. తొందరగా నిలబడండి, తొందరగా ఖతం చేయండి అని వారికి జబర్దస్తి పెడుతూ ఉంటారు. అయితే సహోదరులారా, దీనివల్ల వారి యొక్క మెదడుపై చాలా తీవ్రమైన ఒత్తిడి ప్రభావం పడుతుంది. కాబట్టి ఈ విధంగా మనం చేయకూడదండి. ప్రతి నాలుగు రకాల తర్వాత కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు వారిని కూర్చొనివ్వాలి. వారు కొంచెం రెస్ట్ తీసుకుంటారు, సరేనా? దీనివల్ల వారు ఫ్రీ అవుతారు. కాబట్టి ప్రతి నాలుగు రకాల తర్వాత కొద్దిసేపు కూర్చొనివ్వాలి, సరేనా? మరియు కొందరు చేసే నాలుగో తప్పు ఏమిటి అంటే, శక్తి ఉన్న తరువాత కూడా taraveeh namaz కూర్చొని చదువుతూ ఉంటారు. కొందరు ఎలా ఉంటారంటే వారికి అన్ని బాగానే ఉంటాయి, వారు నిలబడి చదవగలుగుతారు, అయినా కూడా వారు కూర్చొని చదువుతూ ఉంటారు. ఇలా చేయకూడదండి. ఇలా కూర్చొని చదవడం వల్ల ఏమవుతుంది అంటే, అంతా బాగుండి కూడా కూర్చొని చదివే వారికి సగమే పుణ్యం దొరుకుతుంది. కాబట్టి ఎవరికైతే నిలబడే శక్తి ఉందో, నిలబడి చదవగలుగుతారో వారు తప్పకుండా నిలబడే చదవాలి, సరేనా? ఆ ఒకవేళ వయసు పైబడిన వారు, నిలబడే యొక్క శక్తి వారికి లేదనుకోండి, వారు కూర్చొని చదవచ్చు. కానీ వయసులో ఉన్నవారు కూడా ఈ విధంగా కూర్చొని చదివితే మాత్రం వారికి పూర్తి పుణ్యం లభించదు. సరే. మరియు ఇందులో కొందరు చేసే ఐదవ తప్పు ఏమిటి అంటే, taraveeh namaz లో ఇమాం సాబ్ గారితో ఏదైనా తప్పులు జరిగి ఉంటే వారితో తప్పుగా ప్రవర్తించడం. కొన్ని సందర్భాల్లో అవుతుంది కదా, కొన్ని సందర్భాల్లో ఇమాం సాబ్ గారితో తప్పులు అవుతూ ఉంటాయి కదా, రకాత్ మిస్ కావడం కానివ్వండి, లేదంటే ఖురాన్ లో ఏదైనా తప్పులు జరగడం కానివ్వండి. ఇలా చేయడం ద్వారా కొందరు ఎలా ఉంటారంటే తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా చేయకూడదండి. ఇమాం సాబ్ గారు కూడా మనలాంటి ఒక మనిషే కదా, అతను పైనుండి రాలే కదా, కాబట్టి వారితో కూడా కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి, అవి సహజం. కాబట్టి వారితో తప్పుగా ప్రవర్తించకూడదు, వారితో ప్రేమగా చెప్పాలి కానీ తప్పు మాటలు మాట్లాడకూడదు. సరేనా? అయితే సహోదరులారా, ఈ ఐదు తప్పులు కొన్ని చోట్లలో చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఐదు తప్పులకు దూరంగా ఉండండి, అప్పుడే మీకు పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క taraveeh namaz అనేది సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది కదా, కాబట్టి ఈ ఒక్కసారైనా మంచిగా చదివితే కనుక, శ్రద్ధగా ఖురాన్ వింటే కనుక మనకు పూర్తి దీని యొక్క శుభాలు మరియు బర్కత్లు అందుతాయి. సరేనా సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.